Kolkata ఘటనతో దేశంలో నిరసన జ్వాలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. జూనియర్ వైద్యురాలిపై జరిగిన అత్యాచారం, హత్యను ఖండిస్తూ ఇరవై నాలుగు గంటల పాటు వైద్య సేవల బంద్కు పిలుపునిచ్చింది ఇండియన్ మెడికల్ అసోసియేషన్. దీంతో ఇవాళ ఉదయం ఆరు గంటల నుంచే వైద్య సేవలు నిలిచిపోయాయి. అత్యవసర సేవలు మినహా అన్ని ఆరోగ్య సేవలు, సాధారణ ఓపీడీలు, శస్త్రచికిత్సలు నిలిచిపోయాయి. తిరిగి రేపు ఆరు గంటల నుంచి ఈ సేవలు ప్రారంభం కానున్నాయి. ఆందోళనలో భాగంగా నిరసనకారులకు సంఘీభావంగా కేంద్రం ఆధ్వర్యంలో నడిచే సఫ్దర్జంగ్ ఆర్ఎంఎల్ ఆసుపత్రుల వైద్యుల నల్ల రిబ్బన్లు ధరించి మౌన నిరసనలు ప్రదర్శన చేపట్టారు. వైద్య సమాజానికి మద్దతుగా దేశవ్యాప్తంగా ఉన్న వైద్యులు ఏకం కావడంతో అన్ని రాష్ట్రాల్లో కూడా వైద్య సేవల్లో అంతరాయం ఏర్పడింది. అనేక ప్రైవేట్ ఆసుపత్రులు కూడా ఈ నిరసనకు మద్దతునిచ్చాయి. ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో వైద్యులు, నర్సులు సమ్మెలో పాల్గొన్నారు. కొంతమంది మాత్రమే అత్యవసర రోగులు, ఐసీయూలో చేరిన రోగులకు చికిత్స అందిస్తున్నారు. మెరుగైన పని పరిస్థితులు, కోల్కతా బాధితురాలికి న్యాయం చేయాలని, వైద్యుల రక్షణకు కేంద్ర చట్టం తీసుకురావాలని మెడికల్ అసోసియేషన్ కోరింది. ఇక వైద్యురాలిపై జరిగిన అఘాయిత్యాన్ని ఇటు తెలుగు రాష్ట్రాలు కూడా తీవ్రంగా ఖండిస్తున్నాయి. ఏపీ, తెలంగాణ వ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. ఇలాంటి ఘటనలు జరగకుండా చూడాలని, వైద్యులకు రక్షణ కల్పించాలని, బాధిత కుటుంబానికి న్యాయం చేసి నిందితులకు కఠిన శిక్ష పడేలా చూడాలని డిమాండ్ చేస్తూ వైద్య సిబ్బంది నిరసన తెలుపుతున్నారు. ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది నిమ్స్ దగ్గర తెలుసుకుందాం. మా కరెస్పాండెంట్ రాజు అక్కడ నుంచి లైవ్లో అందిస్తారు. రాజు, ఏంటి నిమ్స్లో పరిస్థితి ఎలా ఉంది? అంటే ఓపీ సేవలు కాకుండా శస్త్రచికిత్సల సేవలు ఏ విధంగా కొనసాగుతున్నాయి?
రైట్ శ్రీదేవి, ప్రస్తుతం మనం పంజగుట్ట నిమ్స్ హాస్పిటల్లో ఉన్నాం. ఆ దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి ఆర్జీకార్ ఆసుపత్రిలో జరిగిన ఘటనకు సంబంధించి పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు గంటల పాటు ఆ ఎమర్జెన్సీ సేవలు మినహా ఆ ఓపీ అలాగే ఎలెక్టివ్ సర్జరీలను కూడా ఆ విధులకు బహిష్కరిస్తూ కూడా ఆందోళన చేపడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనం వారితో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఆ ప్రధానంగా మీ డిమాండ్ ఏంటి? చెప్పండి మేడం.
మాకు సేఫ్టీ ఉండాలండి, మాకు సేఫ్టీ ఉండాలి. డ్యూటీలో మాకు సేఫ్టీ ఉండాల్సేది. ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ అసలు సేఫ్టీ లేని రోజుల్లో మేము ఉంటున్నాము. అసలు డ్యూటీలో ఉన్నప్పుడు కూడా ఇంత హా దారుణం జరుగుతున్నప్పుడు ఏ గవర్నమెంట్ కూడా అసలు స్పందించడం లేదు. మాకు చాలా కష్టంగా డ్యూటీ చేసిన వాళ్ళు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు. కానీ అసలు ఎవరు ఏం ఏం చేసినా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. చనిపోయిన తర్వాత జస్టిస్ జరగడం ఏంటి? చనిపోయిన తర్వాత కాదు జస్టిస్ జరగాల్సేది, చావక ముందే మనకి జస్టిస్ జరగాల్సేది. మనకి సేఫ్టీ లేకుండా మనం ఎట్లా డ్యూటీ చేస్తామండి? మేము ఎంతో మందికి సేవలు చేస్తున్న వాళ్ళము, ఎంతో మందికి బ్రతికించుకున్న వాళ్ళము. మా చేతిలో ఎంతో మంది ఉన్న వస్తున్నారు, పుడుతున్నారు, చస్తున్నారు. కానీ మా సేఫ్టీ ఎక్కడండి? మాకైతే ఈ కాలంలో సేఫ్టీ అనేది లేనే లేదండి. అదే మాకు కావాల్సినది మెయిన్గా. జిపిఆర్ అమలు చేయాల్సిందే, అమలు చేయాలని అమ తొందరగానే అమలు చేయాలి. ఈ రోజు అంటే ఈ రోజు అమలు చేయాలి, ఇప్పుడంటే ఇప్పుడు అమలు చేయాల్సేది. మాకైతే మాకైతే అస్సలు సేఫ్టీ లేదండి. అసలు ఏ డిపార్ట్మెంట్లో కూడా సేఫ్టీ లేదు. ఆడపిల్లలు అయితే అసలు చేంజింగ్ రూమ్ అనేది కూడా సరిగా లేదు, వాష్రూమ్ అనేది సరిగా లేదు. అలాంటి పరిస్థితుల్లో ఉంటున్నాం మేము ఇక్కడ. అట్లా ఉండకూడదండి అసలు. అందరికీ ఈ రోజు బయటకి ఆడపిల్లలు రావాలంటే భయపడుతున్నారు. మనకి కూడా ఇంటిలో కూడా అసలు ఆడపిల్లలు ఉన్నారు. నాకుంది ఒక ఆడ కూతురు ఉంది. అసలు ఆ పిల్లని బయట పంపించాలంటే ఎంతో బాధ, దుఃఖం, పరిభ్రమంతో పంపిస్తున్నాం. ఒక్కరోజు క్లాస్కి వెళ్తే అసలు తిరిగి వస్తే వరకు మన తల్లిలకి అసలు మనశ్శాంతినే ఉండలేని కాలంలో ఉంటున్నాం. అందరం అందరం తల్లిలు బయటికి దిగాలి, ఇదే కావాల్సినది మాకు.
సీసీటీవీస్ వస్తాయి, protection పెరుగుతాయి, సెక్యూరిటీ
ఆ ఆర్జీకర్ ఆర్జీకర్ ఘటన గురించి ఏం చెప్తారు? ఎటువంటి భద్రత ఉంటే బాగుంటుందని మీరు భావిస్తున్నారు?
వెంటనే అమలు చేయాలి, వెంటనే అమలు చేయాలి.
ఆర్జీకర్ ఘటన గురించి ఏం చెప్తారు మేడం?
ఆర్జీకర్ గురించి.
ఆర్జీకర్ కాలేజ్లో ఏదైతే సంఘటన జరిగిందో ఒక ఫీమేల్ రెసిడెంట్కి జరిగింది. తను ఒక చెస్ట్ ఫిజి ఫిజిషియన్, నైట్ డ్యూటీలో ఉంది. తను డ్యూటీ చేసిన తర్వాత తన రూమ్లో డ్యూటీ రూమ్కి వెళ్ళి పడుకుంది. అప్పుడు ఇద్దరు ముగ్గురు కలిసి ఆమెని రేప్ చేసి మరీ చంపేశారు. అండ్ ఎప్పుడైతే ఇది వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేయాల్సి వచ్చిందో ఫస్ట్ వాళ్ళు సూసైడ్ అని కవరింగ్ చేశారు. దాని తర్వాత మర్డర్ అనేసి బయటకు వచ్చింది. అండ్ ఆల్సో పేరెంట్స్ ఎప్పుడైతే అక్కడికి వచ్చారో త్రీ అవర్స్ తర్వాత బాడీని చూడనిచ్చారు. అండ్ ఆల్సో ఎప్పుడైతే సిబిఐ ఎంక్వైరీకి గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చిందో అప్పుడు ఏ రూమ్లో అయితే ఇన్సిడెంట్ జరిగిందో దాన్ని మొత్తం రినోవేషన్ అనే పేరు కింద డెస్ట్రాయ్ చేయడం జరిగింది. సో ఇదంతా చూసుకుంటే అండ్ ఆల్సో ఫోర్టీన్త్ రోజు నైట్ మనం చూసుకున్నట్టయితే న్యూస్లో seven hundred members seven hundred members గూండాలు వాళ్ళ మీద దాడి చేసి మొత్తం రూమ్స్ అన్ని పలగొట్టేశారు. సో ఇదంతా చూసుకుంటే కామన్ పర్సన్కి కూడా తెలుస్తుందండి దీని వెనకాల ఎవరు అంటే సమ్ విఐపీస్ ఉన్నారనేది. కానీ ఇప్పటికీ కూడా వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ కానీ అక్కడ ఉన్న పోలీస్ కానీ ఇది కవర్ చేయడానికి మొత్తం ఎవిడెన్స్ డిస్ట్రాయ్ చేయడానికి ట్రై చేస్తుంది తప్ప ప్రజలకి జస్టిస్ ఇద్దాం అనేది అయితే లేదండి. సో
ముఖ్యంగా చెప్పండి, అంటే వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం కూడా రోడ్డు పైకి వచ్చి సీఎం కూడా ర్యాలీలో పాల్గొన్నారు, సిబిఐకి కూడా ఈ కేసును అప్పగించారు, పోలీసుల దర్యాప్తు ముంగడి వెళ్ళడం లేదంటూ కూడా సిబిఐకి దర్యాప్తు అప్పగించారు ఈ కేసుకు సంబంధించి. మరి ఇంకా ఏం డిమాండ్ చేస్తా ఉన్నారు మీరు?
ఎవరి ఎవరికి వ్యతిరేకంగా ప్రొటెస్ట్ చేస్తుందండి మమతా బెనర్జీ? తనే హోమ్ మినిస్టర్, తనే హెల్త్ మినిస్టర్, తనే సీఎం. బయటకు వచ్చి ఎవరికి అగెన్స్ట్గా ప్రొటెస్ట్ చేస్తుంది? మేమంటే ఆమె జస్టిస్ ఇయ్యట్లే కాబట్టి మేము ప్రొటెస్ట్ చేస్తున్నాం. ఆమె జస్ట్ ఇప్పుడు విక్టిమ్ కార్డ్ ప్లే చేస్తుంది. అండ్ ఇప్పుడు వరకు ninety percent of the evidence అంతా డిస్ట్రాయ్ చేసిన తర్వాత ఇప్పుడు ఆ ప్రొటెస్ట్ చేసేది ఆమె వచ్చి. ముందు నుంచే ఉండాలి కదండి ప్రొటెస్ట్ చేయాలనుకున్నా కూడా. అయినా ప్రొటెస్ట్ చేయడము ప్రొటెస్ట్ చేయడం పక్కన పెట్టి మాకు జస్టిస్ తొందరిస్తే అయిపోతుంది కదా.
ఓకే, మరోవైపు ఇరవై నాలుగు గంటల పాటు మీరు ఈ యొక్క వైద్య సేవలను విధులను కూడా బహిష్కరించారు. దీనికి సంబంధించి రోగులు అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు, దాని గురించి ఏం చెప్తారు మేడం?
మేము ఎలెక్టివ్ సర్వీసెస్ ఒక్కటే ఆపేసామండి, ఎమర్జెన్సీ సర్వీసెస్ ఇంకా నడుస్తూనే ఉన్నాయి. సో ఎవరికి ఎమర్జెన్సీ ఉన్నాయి ఈ టైంలో కూడా మేము ఎమర్జెన్సీ సర్వీసెస్ బంద్ చేయకుండా ఇంకా చేస్తున్నాం. ఎమర్జెన్సీ సర్వీసెస్ అంటే దానికి దానికి అట్లీస్ట్ థ్యాంక్ఫుల్గా మీరు మాకు సెక్యూరిటీ పెంచాలి, అదే అదే కోరుకుంటున్నాను ప్రభుత్వం నుంచి.
ఒక Doctor జరిగిందని ఇంత పెద్ద నిరసన జరుగుతూ ఉన్నాయి. రోజుకో ఘటన, దేశవ్యాప్తంగా రోజుకో ఘటన జరుగుతూ ఉంది. నిన్న ఉత్తరాఖండ్లో కావచ్చు, ఇవాళ కోయంబత్తూరులో కావచ్చు, ఇటువంటి ఘటనలు రోజుకొకటి వెలుగులోకి వస్తూ ఉన్నాయి. దీని గురించి ప్రత్యేకంగా ఏమైనా చట్టం తీసుకురావాలనేటటువంటి డిమాండ్ ఏమైనా చేస్తూ ఉన్నారు?
ఇది ఆగదండి, ఇది కొన్ని రోజుల తర్వాత ఇది ఆగిపోతుంది ప్రొటెస్ట్. దాని తర్వాత మళ్ళీ వేరే హాస్పిటల్లో జరగచ్చు లేదా బయట జరగచ్చు. ఇది ఓన్లీ డాక్టర్స్ ఇష్యూ అని అయితే అనుకోకండి, ఇది ఒక ఉమెన్కి సంబంధించింది. ఇక్కడ ఒక ఉమెన్ని రేప్ చేసి మరి చంపేశారు. సో కామన్ పీపుల్ కూడా బయటికి రావాలి, ప్రొటెస్ట్ చేయాలి, జస్టిస్ కోసం వాళ్ళు కూడా పోరాటం చేయాలి అనేది కోరుకుంటున్నాను.
మరో మరోవైపు ప్రధానంగా యాంటీ టెర్రరిజ టెర్రరిజం స్క్వాడ్ లాగా ఒక వ్యవస్థను తీసుకురావాలి మహిళల భద్రత కోసం అనేటటువంటి డిమాండ్ కూడా వినిపిస్తూ ఉంది.
అండ్
దానికి
అవును, అలాంటి అలాంటిది ఏమైనా గవర్నమెంట్ అలాంటి చర్యలు కూడా తీసుకుంటే చాలా బాగుంటుందండి. సో that ప్రజలకి ఎవరికైతే ఇంటెన్షన్ ఉందో వాళ్ళు కొంచెం భయపడతారు ప్రజల మీద లేదా ఉమెన్స్ మీద చేయాలన్నా కూడా. So and also C C T V cameras కూడా ఇంక్రీజ్ చేయాలని కోరుకుంటున్నాను. అది ఉంటే వన్ టైప్ ఆఫ్ సెక్యూరిటీ కూడా వస్తుంది ఉమెన్స్కి.
Thank you ma'am. Sir మీరు చెప్పండి, ఉదయం నుంచి కూడా ఒక గంట పాటు నిరసన చేశారు, ఇప్పుడు నిరసన ప్రదర్శన చేస్తూ ఉన్నారు. దీని అంతిమంగా మీ యొక్క డిమాండ్ ఏంటి? ఆ మహిళలకు సంబంధించి భద్రత ఏ విధంగా ఉంటే బాగుంటుంది అనేటటువంటి?
మా డిమాండ్ ఏం లేదండి, మా డిమాండ్ ఒకటే, ఆ అమ్మాయికి జస్టిస్ జరగాలి, వేగవంతం చేయాలని. ఇంకోటి సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది అమలుపరచాలని, వేగవంతంగా అమలుపరచాలని. ఎందుకనంటే ఇది నిన్న జరిగింది, ఈ రోజు జరిగింది, మనం ఇది ఒక సంఘటన జరుగుతుంటేనే ఇంకొక సంఘటన జరిగింది. సో ఇది వెంటనే అమలు చేయాలి, అమలు చేస్తేనే మంచిది. ఇప్పుడు డాక్టర్లు అనేది సంఘంలో ఒక పార్ట్. సో డాక్టర్ని మంచిగా చూసుకుంటే సంఘంలో ఉన్న అందరినీ మంచిగా చూసుకోగలుగుతారు డాక్టర్ని. సో అందుకని దీన్ని వేగవంతం చేయాలని, మనకు ప్రజల్లో అవేర్నెస్ తీసుకురా తీసుకురావాలని వెంటనే మేము ఒక ర్యాలీ అయితే పూనుకున్నాము.
సో మాకు సపోర్ట్ అనేది ఐఏఎస్ ఆఫీసర్ల నుండి, సెలబ్రిటీల నుండి సరిగా రావట్లేదు, వాళ్ళ దగ్గర నుండి రావాలి. సొసైటీలో ఉన్న అన్ని సెగ్మెంట్స్ నుండి మనకు సపోర్ట్ రావాలి. సెలబ్రిటీలు ముందుకు రండి, మా తరపున మాట్లాడండి. ఎందుకంటే మీరు మా దగ్గరికి ట్రీట్మెంట్ వస్తారు. ఐఏఎస్ ఆఫీసర్లు రావాలి, టీచర్లు రావాలి, గవర్నమెంట్ ఎంప్లాయీస్ రావాలి, ప్రైవేట్ ఎంప్లాయీస్ రావాలి, ఆటో రిక్షా వాళ్ళు రావాలి. అందరూ మాతోటికి రావాలి, వచ్చి మాకు సంబి సంఘీభావం తెలిపితేనే ఇది అనేది మాకు సాధ్యమవుతుంది. సో అందరినీ అందరికి పిలిపిస్తాను, పిలుపునిస్తున్నాను. ఇది ఇంకా డాక్టర్ల సమస్య కాదు, ఇది సొసైటీ సమస్య. అందరు ముందుకు రావాలి వెంటనే.
దీంతో పాటుగానే కేంద్రం కూడా నిన్న ఒక మెమోరాండాన్ని విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. ప్రధానంగా డాక్టర్ల మీద, నర్సుల మీద దాడి జరిగిన వెంటనే ఆరు గంటల్లో ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలనేటటువంటి మెమోరాండం విడుదల చేశారు. దీని గురించి ఏం చెప్తారు సార్?
ఇది నాకు తెలిసి ఇది మన కాన్స్టి వాళ్ళ ఈ మనకైతే సిపిఐలో సగం సెంటెన్సే, ఇది ఫస్ట్ లైన్లో సగం సెంటెన్సే జరగాల్సింది ఇది. సో ఇంకా పూర్తి డ్రాఫ్ట్ని పూర్తిగా అమలుపరచాలి మన సెంట్రల్ గవర్నమెంట్ అనేది. ఇది వాళ్ళది ప్రైవేట్ బిల్ అని చూడకుండా దేశవ్యాప్తంగా డాక్టర్ల డాక్టర్ ఫ్రెటర్నిటీ, మెడికల్ ఫ్రెటర్నిటీకి సంబంధించిన దానిగా భావించి వెంటనే అమలుపరచాలని కోరుకుంటున్నాను.
ఓకే, ప్రధానంగా ఈ యొక్క నిరసన ఇరవై నాలుగు గంటల పాటు చేస్తా ఉన్నారు. రేపు ఉదయం ఆరు గంటల వరకు ఇది కొనసాగనున్నట్లయితే తెలియజేశారు. అయితే ప్రధానంగా కొంతమంది రోగులు సుదీర్ఘ ప్రాంతాల నుంచి కూడా ఓపీ కోసం వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. వారు కొన్ని ఇబ్బందులు పడతా ఉన్నారు. వారికి ఏం చెప్తారు?
మీరు వెళ్ళి చూడండి, ఎమర్జెన్సీ ఫుల్ ఉంది. ఎమర్జెన్సీలో డాక్టర్ లేరా అడగండి. డాక్టర్లు ఉన్నారు, సిస్టర్లు ఉన్నారు, వైద్య సిబ్బందికి సిబ్బందికి సంబంధించిన అందరూ ప్రజలకు సేవలు అందిస్తూనే ఉన్నారు. మేమైతే ప్రస్తుతానికి ఓపీ నడిపాము. ఓపీ కూడా నిన్న ఓన్లీ లిమిటెడ్ ఓపీ నడిపాము. ఈరోజు పూర్తిగా బంద్ చేశాము. మనకి ఎమర్జెన్సీ ఎలక్టివ్ ఓటీస్ బంద్ చేసాం, కానీ ఎమర్జెన్సీ సర్జరీస్, ఏమైనా ఎమర్జెన్సీ పేషెంట్ ట్రీట్మెంట్ కావాల్సింది ఎక్కడ ఆపలేదు, నడుస్తూనే ఉన్నాయి. మీరు వెళ్ళి కావాలంటే చూడొచ్చు. మీరు కూడా వెళ్ళి చూసి సంఘానికి తెలపండి ఏం జరుగుతుందో, డాక్టర్లు ఎలా చేస్తున్నారు.
రైట్. మరోవైపు పెద్ద ఎత్తున నిరసనలు తెలియజేస్తా ఉన్నారు. దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు గంటల పాటు ఈ యొక్క పూర్తి స్థాయిలో కూడా విధుల బహిష్కరణ చేయబోతా ఉన్నాం. కేవలం ఎమర్జెన్సీ సర్వీసులు మాత్రమే అందుబాటులో ఉండనున్నారు. ప్రస్తుతం మనతో పాటు మరికొంతమంది డాక్టర్లు ఉన్నారు. మేడం చెప్పండి, ఈ ఆర్జీకర్ ఆర్జీకర్కి సంబంధించి ఘటనకు సంబంధించి మీరు ఏ విధంగా స్పందిస్తారు ఏంటి?
నేను నేను డాక్టర్ కాదు, బట్ నేను ఇక్కడ డాక్టర్ని కాదండి, నేను ఇక్కడ స్టాఫ్ని. బట్ నేను కూడా డాక్టర్స్కి మద్దతు తెలుపుతూ ఇక్కడ నేను ర్యాలీలో పాల్గొంటున్నాను. చాలా బాధాకరమైన విషయం అండి ఇది, కొత్తగా కాదు. చాలా ఇప్పటి వరకు రక్తమడుగుల్లో ఎంతో మందిని, డాక్టర్స్నే కాదు చాలా ఆడపిల్లల్ని మనం చూసుకుంటూ వస్తున్నాము. ఇలాంటివి జరగకుండా అరికట్టాలని నేను చాలా బాధ వ్యక్తం చేస్తున్నాను. ఇలాంటివి అసలు పనిష్మెంట్స్ చాలా సివియర్గా ఉంటే కానీ ఇలాంటివన్నీ సాల్వ్ అవుతాయి. ఇప్పుడు ఈ kalkatha సీన్ జరిగిన దగ్గర కూడా ఇది చాలా పెద్ద క్రైమ్ కాబట్టి దీనికి కూడా ఆ, తొందరగా ఏదో ఒకటి
సింపుల్గా చెప్పాలనంటే ఇదంతా కాదు, ఎవరైతే ఎవరైతే ఇప్పుడు మేము పెద్దవాళ్ళము, మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు, ఇప్పుడు వీళ్ళంతా ఏంటి అంటే తెలియని ప్రజల కోసం చెప్తున్నాను. డాక్టర్స్ కోసమే డాక్టర్స్ ఫైట్ చేస్తారు అంటే డాక్టర్స్ కోసమే డాక్టర్స్ కాదండి ఇక్కడ.
చిన్నపిల్లల మీద కూడా ఇలాంటి అగాత్యాలు చేస్తున్నారు.
అంటే ఇప్పుడు ఇక్కడ మీ ఇక్కడ మేము స్టాఫ్ అయినా కూడా మేము ఎందుకు సపోర్ట్ చేస్తున్నామంటే డాక్టర్స్ దేవుళ్ళతో సమానం అని ఊరికే అనలేదనండి. వీనో పర్సనల్లీ మేము చూస్తాం కాబట్టి మాకు తెలుసు ఆ పెయిన్ ఏందని. వాళ్ళు ప్రతి ఒక్క పేషెంట్కి అమ్మ మీరు టైంకి తినాలి చేయాలి అని మనకి హెల్త్ గురించి పేషెంట్స్కి చెప్తూ ఏ Doctor ఇక్కడ టైంకి తినరండి, పేషెంట్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. అట్లాంటిది వాళ్ళు ప్రతి ఒక్కటి they can sense, వాళ్ళకి పెయిన్ అవతల పేషెంట్కి వచ్చినా కూడా they can sense అనమాట. ఆ సెన్స్ని వాళ్ళు అట్లుంటే ఇప్పుడు ఆ అమ్మాయి అసలు ఆ పెయిన్ ఎట్లా భరించి ఉంటుంది అంతమందిని. సో దీని వెనక ఎంత పెద్ద వాళ్ళైనా సరే ఉండి వాళ్ళు బయటకు వస్తే ఆ అమ్మాయికి జరిగినందుకు కాదు, ఇప్పుడు ఇంకా ఎక్కడ కూడా జరగకుండా భయపడాలి, అది ఎంత పెద్ద స్టేజ్ ఉన్న వాళ్ళైనా సరే అని తెలపడం కోసమే ఇప్పుడు ఈ ఫైట్. అంటే ఎవరైనా సరే భయపడాలి, భయపడడానికి ఎవరైనా వస్తారు. ఇవాళ డాక్టర్స్ వచ్చిర్రు, రేపు అందరూ రావచ్చు, చెప్పలేం కదా. సో
భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు జరగకుండా ఉండేందుకు ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందని మీరు అభిప్రాయపడతారు?
ప్రతి ఒక్కరు ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్రేవ్గా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. అది సీఎం అయినా పిఎం అయినా ఒక లేడీ వెళ్ళి మాట్లాడేటట్టుగా ఉండాలి. That is a real freedom. దానికి సామాన్యులు అవసరం లేదు, రోడ్డు ఉడిచేటోళ్ళైనా సరే వస్తారు. ఎవరైతే ఎప్పుడైతే ధైర్యంగా అందరు ఉంటారో చీమ కాదు కదా, ప్రైమ్ మినిస్టర్ అయినా సరే ముట్టలేడు, ఎవరిని ఏం చేయలేరు.
దీనికోసం ప్రత్యేక చట్టాలు ఏమన్నా తీసుకొస్తే బాగుంటుందా మహిళల మహిళల రక్షణ కోసం? రోజుకో ఘటన వెలుగు చూస్తూ ఉంది దేశవ్యాప్తంలో, ఏ ఏదో ఒక మూలన ఇటువంటి ఘటన రోజుకొకటి బయటకు వస్తాం.
ఖచ్చితంగా రావాలండి, ఖచ్చితంగా చట్టం రావాలి. దానికి కూడా ఆడవాళ్ళే బ్రేవ్గా ఉండాలి, ఆడవాళ్ళనే దానికి కూడా ఒక హెడ్ పెట్టి దీనికి ఒక సపరేట్గా కాన్స్టిట్యున్సీ పెట్టేసి వాళ్ళు వస్తేనే చాలా మంచిగా ఉంటుంది. అంటే ఎందుకనంటే ఒక ఉమెన్కి ఉమెనే స్ట్రాంగ్ ఉంది అని చెప్పడానికి.
ఇప్పుడు
Thank you so much ma'am.
Thank you.
కాపాడాల్సిన వాళ్ళ డాక్టర్.
ఓవరాల్గా పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇరవై నాలుగు గంటల పాటు ఈ యొక్క విధుల బహిష్కరణ కొనసాగనుంది. ఇవాళ ఉదయం శనివారం ఉదయం ఆరు గంటల నుంచి ఆదివారం ఉదయం ఆరు గంటల వరకు ఓపీ సేవలు అలాగే ఎలక్టివ్ సర్జరీ కేసులు కూడా విధులను బహిష్కరిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దాంతోపాటుగానే ఇవాళ ఉదయం పది గంటల నుంచి పదకొండు గంటల వరకు నిరసన ప్రదర్శించారు. దాంతోపాటుగానే నిమ్స్ హాస్పిటల్ ఎదురుగా ర్యాలీ చేపట్టారు. పెద్ద ఎత్తున వందల సంఖ్యలో కూడా డాక్టర్లు, స్టాఫ్ నర్సులు, వీరితో పాటుగానే సిబ్బంది కూడా ఈ యొక్క నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. భవిష్యత్తులో ఇటువంటి ఘటన చేయాలంటే భయపడే విధంగా చట్టాలు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటి డిమాండ్ వినిపిస్తూ ఉంది. పనిచేసే ప్రదేశాల్లో కూడా రక్షణ కరువు అయితే ఏ విధంగా పనులు చేస్తాము, ప్రజలకు సేవ చేస్తామనేటటువంటి ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టాలంటూ కూడా డిమాండ్ వినిపిస్తూ ఉంది. దాంతోపాటుగానే అక్కడ ఆర్జీకర్ హాస్పిటల్లో జరిగినటువంటి దాడికి సంబంధించి వారి తల్లిదండ్రులు వ్యక్తం చేస్తున్నటువంటి అనుమానాలను నివృత్తి చేసే విధంగా కూడా దర్యాప్తు కొనసాగాలి. వారితో పాటుగానే ఇప్పటికే సంజయ్ రాయ్తో పాటు పంతొమ్మిది మందిని కూడా ఇప్పటికే అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఆ హాస్పిటల్లో ఉన్నటువంటి వైద్యులతో పాటు జూనియర్ డాక్టర్ల ఇద్దరిని కూడా ఇద్దరికి కూడా సమన్లు జారీ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. వేగవంతంగా ఈ యొక్క విచారణ జరగాలంటే ఫాస్ట్ ట్రాక్ కోర్టు చేసి ఈ యొక్క కేసును దర్యాప్తు చేయవలసినటువంటి అవసరం ఉందనేటటువంటి డిమాండ్ కూడా వినిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. శ్రీదేవి.
Not only NIMS, దేశవ్యాప్తంగా డాక్టర్ల సమ్మె కొనసాగుతుంది. రోగులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మేము సమ్మె చేస్తూ కూడా ఎమర్జెన్సీ సర్వీస్ని మేము అందిస్తున్నామని అంటున్నారు డాక్టర్లు. అటు డాక్టర్లకు మద్దతుగా సీనియర్ డాక్టర్స్ కూడా మద్దతు తెలుపుతున్నారు. ఏ విధంగా ఏది ఏమైనప్పటికీ కూడా మహిళలకు protection కావాలి, వీలైనంత తొందరగా ఆ చట్టం తీసుకురావాలి అంటూ డాక్టర్లు డిమాండ్ చేస్తున్నారు.